నమస్తే. గురు భగవానుడు ఆరుద్ర నక్షత్రానికి వెళ్తున్నప్పుడు మనం ఆ నక్షత్రం యొక్క ట్రాన్సిట్ వివరాలు ఎలా ఉంటాయి, ఆ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి అని తెలుసుకున్నాం కదా. అయితే ఇప్పుడు గురు భగవానుడు రేపు పొద్దున, అంటే ఉదయం రేపు ఆగస్టు పదమూడో తారీఖు ఉదయాన్నే ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలకి ఆయన పునర్వసు నక్షత్రంలోకి ఆయన ట్రాన్సిట్ అవ్వడం జరుగుతుంది. This is an astronomical transit అండి. So it will have a great influence on the entire world, world politics, తర్వాత వరల్డ్లో పీపుల్ మీద, పీపుల్ లైఫ్స్ మీద, బిజినెస్ కండక్ట్ చేసే విధాన విధి విధానాల మీద, రకరకాల అంశాల మీద, ముఖ్యంగా ఎడ్యుకేషన్ సంస్థల మీద, ఎడ్యుకేషన్ విధి విధానాల మీద, స్ట్రాటజీ మీద, సిస్టమ్ మీద, ఈ ఇటు ప్రిన్సిపల్స్ మీద చాలా చాలా ప్రొఫౌండ్ ఇన్ఫ్లుయెన్స్ అనేది రేపు ఉదయం నుంచి వరల్డ్ మొత్తం చూస్తుంది. అయితే it's a very beautiful transit. గురు భగవానుడు ఆరుద్ర నక్షత్రం మీద ఉన్నప్పుడు జూన్ పద్నాలుగు నుంచి ఆల్మోస్ట్ రేపు ఆగస్టు పదమూడో తారీఖు పొద్దున్న ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉన్నారని చెప్పుకున్నాం కదా. అయితే ఈ పర్టిక్యులర్ ట్రాన్సిట్ మాత్రం వరల్డ్కి అంత ఫేవరబుల్ ట్రాన్సిట్ అయితే కాదు. వరల్డ్కే కాదు, మానవాళికి కూడా, హ్యూమన్ కైండ్కి కూడా, ఎవ్వరికి కూడా, ఏ జీవికి కూడా అంత పెద్ద కలిసి వచ్చే టైం అయితే ఇది కాదు. ఇక్కడే మనం రకరకాల అంశాలు విన్నాము, రకరకాల భయాలకి హ్యూమన్ కైండ్ లోన్ అవ్వడము. ఎగ్జాంపుల్స్లోకి వెళ్ళొద్దులేండి, because I don't like speaking about negativity. So అటువంటి వాటికి వాటి మీద ఫోర్స్ ఎక్కువ ఉండడం, ప్రెషర్ ఎక్కువ ఉండడం, ముఖ్యంగా రాహు నక్షత్రాలు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా కమెంట్స్లో నాకు తెలియజేయండి. I'll be I not be excited to read, but I definitely say saying that you know cases నాకు తెలుస్తాయి. ముఖ్యంగా ఆరుద్ర, శతభిష అండ్ స్వాతి నక్షత్ర వీళ్ళ ముగ్గురికి కూడా ఎట్లా ఉండింది ఈ టూ మంత్స్ అనేది మీరు చక్కగా మనం తెలియజేయచ్చు. అంటే ఎట్లా ఉండి ఉంటుంది అంటే బాగా సప్రెషన్కి గురవడం కూడా, లేకపోతే లైఫ్ని పెద్దగా ఎంజాయ్ చేయలేకపోవడం, నిదానంగా వైరాగ్యం కూడిన జీవితంలాగా ఉండడం. అంటే అంటారు కదా, వదిలేండి ఇంకా ఆ సామెత ఎందుకు కానీ, బట్ ఏదో ముభావంగా కాస్త సైలెంట్గా ఉండడం లాంటివి జరిగి ఉంటాయి. అండ్ రిలేషన్షిప్స్ కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, ఆల్రెడీ మ్యారీడ్ ఉన్న వాళ్ళైతే స్పౌసెస్తో కానివ్వండి, రిలేషన్స్ అయితే ఖచ్చితంగా కాస్త స్ట్రెయిన్ అయ్యి ఉండి ఉండొచ్చు. మరీ ఇంకా ఎందుకంటే ఆఫ్కోర్స్ మళ్ళీ జాతక ప్రభావాలు కూడా, మళ్ళీ దశ దశల్లో కూడా ఎక్కడా కూడా గురువు కానీ రాహు కానీ ఉండి ఉంటే ఇంకొంచెం తీవ్రత ఎక్కువ అయి ఉండొచ్చు. అటువంటివి దశలు కనుక లేకపోయి ఉండొచ్చు, సంతోషం, అప్పుడు పెద్దగా ఎఫెక్ట్ కూడా ఉండుండకపోవచ్చు. ఇప్పుడు గురు భగవానుడు పునర్వసు నక్షత్రం మీదకి వస్తున్నప్పుడు యావత్ ప్రపంచానికి కూడా, including the human kind, systems, government, organizations అన్నిటికీ కూడా ఎలా ఉంటుందంటే ఒక రకమైన అడ్జస్టబుల్ మెంటాలిటీతో, బ్రాడ్ మైండెడ్ ఆలోచనతో అంటారు కదా, thinking out of the box, thinking out of the box స్పెక్ట్రమ్తో, లేకపోతే చాలా అంటే ముందు చూపుతో, లాంగ్ టర్మ్ విజన్ తో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం లాంటివి జరుగుతూ ఉంటుంది. It's a good phase. గురు సొంత నక్షత్రం మీదకి రావడం ప్లస్ పునర్వసు అంటే పునర్వాసు, మళ్ళీ return of brightness, return of rejuvenation, return of upheaval, return of enlightenment, return of enjoyment. Punarvasu మళ్ళీ వాసం చేయడం, ఆ return of all the good beginnings, return of all the good things, return of everything, return of rejuvenation, return of renovation, return of everything in the world. So అటువంటివన్నీ కూడా ఇక్కడ మనం జరగడం అనేది చూస్తూ ఉంటాం, ఇండివిజువల్ మ్యాన్కైండ్తో సహా. ఇంకా ఎవరైనా సరే జన్మ నక్షత్రాలు గురు నక్షత్రాలు ఉన్న వాళ్ళైతే, లైక్ పునర్వసు కానివ్వండి, విశాఖ కానివ్వండి, లేకపోతే పూర్వభాద్ర నక్షత్రం కానివ్వండి, ఇటువంటి వాళ్ళందరికీ కూడా ఇంకా చాలా బాగుంటుంది. అండ్ చక్కగా అంటే మళ్ళీ గురుగారు మీ చార్ట్లో ఎలా ప్లేస్ అయి ఉన్నారు కూడా మ్యాటర్ అవుతుందిలేండి, అది వేరే విషయం. సో ఈ నక్షత్రం యొక్క అండ్ ప్రస్తుతానికి చెప్పుకోవాల్సిన ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, గురు భగవానుడు ప్రస్తుతానికి he is moving in an accelerated motion. అంటే ఆస్ట్రోనామికల్గా కనుక చూసినట్లయితే, ఆస్ట్రోనామికల్ స్పేస్ కనుక చూసినట్లయితే గురు భగవానుడు ఈ పర్టికులర్ సెవెన్ ఇయర్స్ కూడా చాలా ఫాస్ట్ మూవ్మెంట్తో వెళ్తున్నారు. జనరల్గా గురు భగవానుడు ప్రతి రాశిని సంవత్సరం పాటు కవర్ చేస్తారు. అటువంటిది ఈ సెవెన్ ఇయర్స్ మాత్రం ఆయన చాలా యాక్సలరేటెడ్ మోషన్తో, అతిగమన మోషన్తో ఆయన వెళ్ళడం జరుగుతుంది. అతిగమన మోషన్ అంటే ఏంటి? ప్రతి రాశి అందు కూడా వన్ ఇయర్లో వెళ్ళే గురు భగవానుడు ఫైవ్ సిక్స్ మంత్స్లో కవర్ చేసేసుకుంటూ నెక్స్ట్ రాశిని కూడా కవర్ చేసుకుని మళ్ళీ రెట్రోగ్రేడ్లోకి వెళ్ళి మళ్ళీ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అందుకనే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో అక్టోబర్ పన్నెండు పద్దెనిమిది ఆ ప్రాంతాల్లో ఆయన మళ్ళీ కర్కాటకంకి వెళ్ళడం కూడా జరుగుతుంది. మొన్ననే కదా వచ్చారు మిథునంలోకి మే పదిహేనున, చెప్పుకున్నాం కదా మనం అంతా. మళ్ళీ అక్టోబర్లో కూడా కర్కాటక రాశికి వెళ్ళడం, మళ్ళీ డిసెంబర్లో మళ్ళీ ఆయన రెట్రో అవ్వడం, ఫిబ్రవరి మార్చ్లో మళ్ళీ ముందుకు వెళ్ళడం లాంటివి జరుగుతున్నాయి. అఫ్కోర్స్ అక్కడ ముందుకు వెళ్ళడం నేను ఇంకా డేట్ చూడలేదు, so I might be wrong also, I might be slightly incorrect with the next year's date. So ఇటువంటి ఆస్పెక్ట్లో ఇక్కడ ఏమవుతుందంటే ఎఫెక్ట్స్, బెనిఫిట్స్, ఆస్పీషియస్నెస్ ఇవన్నీ కూడా చాలా ఫాస్ట్గా ఉంటాయి. అయితే ఈ అంటే ఇంకేదైనా జాగ్రత్తలు తీసేసుకోవాలా అనేసి మీ మనసులో అక్కడ జంప్ అయిపోతున్నాయని తెలుసు, but I'm not such a person who can speak about that. అంటే ఛాలెంజెస్ ఏముంటాయి అనేది నా నోట్లో నుంచి మీరు ఎప్పుడు వినరు, సో అది నేను చెప్పను. సో ఏదైతే ఆస్పీషియస్గా ఉంటుందో, ఏదైతే బెనిఫిట్స్ ఉంటాయో అది మాత్రం చెప్పేస్తాను, సరేనా? వచ్చే వస్తూనే ఉంటాయి లేండి, అది వేరే విషయం. దైవభక్తి, శ్రద్ధ, తర్వాత మన మంచితనం కాపాడితే ఇవి కాపాడాలి అంతే. ఓకే, చెప్పుకుందామా మరి? అయితే ఈ త్రీ not nine days ఎలా ఉంటుంది అనేది కనుక మనం చెప్పుకున్నట్లయితే ప్రతి రాశికి కూడా నేను one fifty one fifty divide చేశాను. So hundred and fifty days, first hundred and fifty ఎలా ఉంటుంది, సెకండ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఎలా ఉంటుంది అనేది నేను మీకు చెప్తాను. But at the same time each రాశి, ఎవ్రీ రాశి వాళ్ళు మీ మీ రాశిని బట్టి ఏ రకంగా కొంచెం జాగ్రత్త తీసుకోవాలి అనేది, అంటే ఏం చేస్తే ఇంకొంచెం బెటర్ ఆఫ్గా ఉంటుంది, అంటే కేక్ తిన్నట్టుగా ఉంటుంది ప్రతిరోజు అనేది చెప్పుకుందాం, సరేనా? కర్కాటక రాశి వారికి గురు భగవానుడు పునర్వసు నక్షత్రం మీద రావడం అనేది ఏ రకంగా ప్రభావితంగా ఏ రకంగా ప్రభావం చూపిస్తుంది అనేది తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి గురు భగవానుడు పన్నెండో స్థానంలో, అంటే హౌస్ ఆఫ్ లాసెస్లో ఆల్రెడీ ఆయన ప్రయాణం చేయడం జరుగుతుంది. ట్రాన్సిట్ సారీ మే ఫిఫ్టీన్త్ నుంచి, మే పదిహేనో తారీఖు నుంచి, అవునా? అయితే ఇక్కడ ఆ పన్నెండో పన్నెండో స్థానాన్ని పన్నెండో స్థానం యాక్టివేట్ అయిపోయి ఆల్రెడీ ఉంది కదా. కాకపోతే ఏంటంటే ఇక్కడ సొంత నక్షత్రం మీద గురు భగవానుడు రావడంతో ఒక రకంగా golden opportunity for on site opportunities అని చెప్పొచ్చు. అది చాలా మంచి అవకాశం. గురు భగవానుడు రాహు నక్షత్రం మీద ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆన్ సైట్లు దగ్గర దగ్గర వరకు వచ్చి ట్రావెల్ చేద్దాము చేస్తాము అనుకున్న వాళ్ళందరికీ కూడా వెనక్కి వెళ్ళిపోయిన అవకాశాలు ఉండి ఉండొచ్చు. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్స్లో రాసి చెప్పక్కర్లేదు, ఇబ్బంది లేదు, ఎందుకంటే అది బాధాకరమైన విషయం కదా, వెనక్కి వెళ్ళిపోతే అది నేను తెలుసుకుని ఏం చేస్తాను. So no problem. ఇప్పుడు మళ్ళీ ట్రై చేయండి అంటున్నాను. Trigger it again, accelerate the conversation again. మీ బాసెస్తో కానివ్వండి, మీ మేనేజ్మెంట్తో కానివ్వండి, మీ అడ్మినిస్ట్రేషన్తో కానివ్వండి. But at the same time ఒక్కొక్కసారి నేను జనరల్గా ఏం చూస్తాను అంటే, when I talk to people, advice తీసుకోవడం తీసుకుంటారు, ఆ తర్వాత ఒక టెన్ టు ట్వంటీ డేస్ మళ్ళీ ఆలోచిస్తారు. ఈలోగా మంచి టైం కాస్త స్వాహా అయిపోతుంది. అది అయిపోయిన తర్వాత మళ్ళీ బ్యాడ్ టైం రాగానే మళ్ళీ వెంటనే మన సాక్స్లు వేసుకుంటాం. సాక్స్లు వేసుకుని మళ్ళీ we will pull up our socks and we'll go for waiting for good time. Don't do that. అది నేను జనరల్గా చాలా అంటే కాల్స్లో మాట్లాడేటప్పుడు కూడా నేను చాలా అబ్జర్వ్ చేస్తున్నా. I feel very pity when I see that. జనరల్గా కమెంట్ చేయను, బట్ ఓపెన్గా టెలివిజన్లో ఒకరోజు చెప్దాం అనుకున్నాను. సో ఆ రకంగా మీకు ఆన్సైట్ ఆపర్చునిటీస్ ఏమన్నా కూడా పెండింగ్లో ఉండి ఉంటే కనుక ఎట్టి పరిస్థితుల్లో మీరు ముందుకు వెళ్ళడానికి ట్రై చేయండి. అండ్ మళ్ళీ కాన్వర్సేషన్స్ పికప్ చేయండి మీ బాసెస్తో, మీ మేనేజ్మెంట్తో, మీ అడ్మినిస్ట్రేషన్తో. Things will work. At the same time ఇక్కడ మీకు ఇంకొకటి ఏమవుతుందంటే సోషల్ కనెక్షన్స్ కొంచెం దూరం పెట్టండి. You heard me right. Social connections దూరం పెట్టండి. ఫ్రెండ్స్ సర్కిల్ నుంచి దూరం పెట్ అవ్వండి. దూరం అవ్వండి అంటే డిషుం డిషుం కాదు, Try and not spend too much time, not waste too much time in social parties, social gatherings, parties, functions, etcetera. ఎందుకు? ఈ టైం మీ టైం. ఈ వన్ ఇయర్ కనుక మీరు చక్కగా ఆహ్లాదంగా ఆనందంగా గడపడానికి కనుక టైం స్పెండ్ చేసేసి భోజనాలు, భోజన సత్క్రియలు అటువంటివి చేసేసుకుంటూ ఉంటే, నేను చెప్పాను కదా, మంచి టైం కాస్త స్వాహా అయిపోతుంది. సో కాబట్టి అటువంటివి చేయకుండా ప్లీజ్ వర్క్ హార్డ్, అంతే. Work hard, work hard, work hard. తలుపులు వేసుకుని కూర్చోవాల్సి వస్తే please do so, that's fine. ఇంట్లో వాళ్ళతో కూడా గడపొద్దా? Your wish. నేను ఖచ్చితంగా అక్కడ కూడా బ్రేక్ వేయండి అనే చెప్తా. వర్క్, వర్క్ ఫస్ట్, ఎందుకంటే ఈ టైం మీకు మళ్ళీ రాదు. Work first, create a balance with family, వాళ్ళ నీడ్స్ని అటెండ్ అవ్వండి, ఎన్వైర్న్మెంట్ని అంటే ఎన్వైర్న్మెంట్ని హ్యాపీగా ఉండడానికి ట్రై చే ఉంచడానికి ట్రై చేయండి, లైక్ కుషాలి ఎన్వైర్న్మెంట్ మెయింటైన్ చేయడానికి ట్రై చేయండి. But at the same time please don't get into అంటే సోషల్ గ్యాదరింగ్స్ కానీ అటువంటి వాటిలో టైం వేస్ట్ చేయొద్దు ప్లీజ్. Not karkataka rashi, not this year. మీకు ఇక్కడ ఏముందంటే కొంచెం స్టబర్నెస్ పెరుగుతుందండి ఈ ఇయర్. రేపు మార్నింగ్ తర్వాత కర్కాటక రాశి వాళ్ళకి మొండితనం పెరుగుతుంది, రియాక్షన్ బాగా పెరుగుతుంది, రియాక్టివ్ యాటిట్యూడ్స్ పెరుగుతాయి, అడమెన్సీ పెరుగుతుంది, యారగెన్స్ పెరుగుతుంది పెరుగుతుంది పెరగడానికి ఛాన్స్ ఉంది అని చెప్పేశాను కాబట్టి ఆ ఆ స్ఫుర వచ్చినప్పుడు ఇంట్యూషన్ తెలుస్తుంది కదా మనకి లోపల నుంచి, అదేంటి నేను ఇలా ఉన్నానేంటి, నేను నో అంటున్నానేంటి, నేను మొండిగా ఉన్నానేంటి, నేను అవతల వాళ్ళని డామినేట్ చేస్తున్నానేంటి అనిపించినప్పుడు refrain, don't do it, simple అయిపోయింది అంతే కదా. So at the same time ఇక్కడ మీరు మీకు చెప్పే రెమెడీ ఏంటంటే వైష్ణవాలయాలకి గురువారం గురువారం వెళ్ళండి. ప్రతి గురువారం వెళ్ళాలా? వెళ్ళడానికి ట్రై చేయండి, మంచిదే కదా. అక్కడ white and yellow colour flowers and white and yellow colour sweets ఏదన్నా స్వామివారికి నివేదన చేయడానికి ట్రై చేయండి. లేదు గుడిలో నివేదనకి మనం డబ్బు కడితే అయ్యవార్లు చక్కగా శ్రద్ధగా చేస్తారు కదా, అటువంటప్పుడు ఇది చేసి పెట్టండి మా పేరు మీద అని చెప్పి మీరే కేసరియో లేకపోతే హల్వానో ఎల్లో కలర్లో ఉండేటట్టు చూడండి, లేకపోతే వైట్ కలర్లో ఉండేటట్టు చూడండి అని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేసి వాళ్ళని అర్చించి అప్పుడు చేయించండి. అండ్ ఆ నివేదన చేసిన దాన్ని ప్రసాదంగా స్వీకరించడానికి ట్రై చేయండి, మంచి జరుగుతూ ఉంటుంది. శుభం భూయాత్.